నమస్కారం అండి మేము సన్నీ హ్యాండ్ మేడ్స్ చీరాల జానల్ బ్యాగ్ నుంచి అండి రోజు మనం వీడియోలో మంగళగిరి పట్టులో ఒక మూడు కొత్త ఐటమ్స్ చూపిస్తున్నామండి మూడు రకాలు కొత్తగా అంటే ఇప్పటి వరకు మనం నేయించిన ఐటమ్స్ మూడు రకాలు కొత్తగా నేయిస్తున్నామండి కొద్ది కొద్దిగానే కలర్స్ వచ్చినాయి అది మీకు ఒక ఐడియా ఉంటుందని ముందుగానే మళ్ళీ అంటే ఎక్కువ కలర్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక వీడియో చేస్తామండి ఇది ఇంట్రొడక్షన్ వీడియో అనుకోండి అండి వీటన్నిటికి కూడా మనం ఒక ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ యాజ్ డీజ్ గా ఇస్తున్నామండి మనం ఏది తయారు చేసినా గానీ కొత్త ఐటమ్ దానికి ట్వంటీ పర్సెంట్ కంపల్సరీ మీకు డిస్కౌంట్ ఇస్తామండి నేను చాలా సార్లు చెప్పాను మనకి మధ్యలో మీడియేటర్ లేనందువల్ల ఆ మార్జిన్ మీకే ఇస్తున్నామని కొత్త ఐటెంస్ కూడా అదే అదే విధంగా ఇస్తున్నామండి ఈ ఈ మండలగిరి పట్టులో కే బోర్డర్ అండి ఇది దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారు చాలా సార్లు చాలా మంది అడుగుతున్నారండి ఈ మోడల్ నేర్పించమని చాలా కాలం నుంచి అంటే మొగ్గాలు దొరక్క ఆగేవండి ఇప్పుడు వచ్చినాయి ఈ మొగ్గాలు ఇది చూడండి అండి పండ్లు చాలా బాగుంటుంది జర్రీ తోటి ఈ విధంగా నేస్తారు శారీ మొత్తం విధంగా ఉంటుంది కింద పైన వచ్చేటప్పటికి ఫిఫ్టీ అంటే యాభై కవర్లు అంటే వంద పోగులతోటి బోర్డర్ ఉంటుందండి జర్రీ బోర్డర్ సిల్వర్ జరీ తోటి దీన్ని నిజాం బోర్డర్ అని కూడా అంటారండి శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది చూడండి వైలెట్ కలర్ శారీ ఇది రెడ్ కలర్ ఓ పళ్ళు బ్లౌజ్ వస్తుంది అనమాట నిజాం బోర్డర్ అనొచ్చు లేదా ఫిఫ్టీ కే బార్డర్ శారీస్ అనొచ్చు అండి ఇవి మంగళగిరి పట్టులో మనం కొత్తగా నేర్పిస్తున్నామండి కొత్త ఐటమ్ అనమాట ఇది యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి రెండు వేల రూపాయలు అండి మనం యాజ్ గా ఎప్పుడు ఇచ్చిన మాదిరి కానీ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మన కస్టమర్స్ కి రెండు వేల రూపాయలు ట్వంటీ పర్సెంట్ అంటే మీకు నాలుగు వందలు తగ్గుతుంది పదహారు వందలకి ఈ సారీ ఇస్తున్నాం అండి ఎవరు ఇవ్వరండి ఈ రేటుకి చూడండి మీరు ఎక్కడైనా వాకప్ చేసుకున్నా కానీ మంద బెస్ట్ ప్లేస్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగడండి ఒక్కొక్క ఐటమ్ లో కొద్ది కొద్దిగా కలర్స్ వచ్చినాయండి అన్నీ చూపిస్తాను మీకు నచ్చని కలర్ని నచ్చిన ని స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది బ్లూ అండ్ ప్యారెట్ గ్రీన్ అండి చూడండి ఎంత బాగుంది కాంబినేషన్ పన్నెండు రోజు బ్లూ కలర్ వస్తుంది శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ వస్తుంది దీనికి కింద పక్క పైన పక్క రెండు పక్కలా కూడా ఫిఫ్టీ కే బోర్డర్ ఉంటుందండి నిజం బోర్డర్ ఉంటుంది చాలా బీప్స్ గా ఉందండి కలర్ కాంబినేషన్ గాని శారీ క్వాలిటీ గానీ చాలా బాగుందండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగందండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి రెడ్ విత్ బాటిల్ గ్రీన్ అండి చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ ఉంటుందండి ఇది చాలా మంచి కాంబినేషన్ అండి ఈ ఐటమ్ లో కూడా ఈ కలర్స్ మంచి కలర్స్ అండి రెగ్యులర్ గా వెళ్ళిపోతూ ఉంటాయి తీసేసుకుంటారు ఎవరో ఒకరు చాలా అండి కలర్ కాంబినేషన్స్ కానీ పళ్ళు కానీ చీర క్వాలిటీ కానీ చాలా బాగుంటుందండి అన్నిటికంటే ఇంపార్టెంట్ అంటే రేటు చాలా రీజనబుల్ గా ఇస్తున్న వాళ్ళు మనం కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి బ్లూ కలర్ మీద కలనేత శారీ అండి ఇది చూడండి ఎంత బాగుందో ఇది ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరము కలనేత అండి ప్యారెట్ గ్రీన్ మీద కనకాంబరం కలనేత చాలా ఎక్సలెంట్ గా ఉందండి శారీ చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి చూడండి ఫుట్టికే బోర్డు సారి ఆ ప్యారెట్ గ్రీన్ మీద కనకాండి చాలా బాగా ఉందండి సారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగందండి ఇవన్నీ ఈ ఫుట్ కే లో నాలుగు కలర్స్ వచ్చినాయండి ఈ నాలుగు కలర్స్ ఎవరికి ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ తీసి అండి పంపిస్తాము నెక్స్ట్ ఐటమ్ అండి ఇది కొత్తగా పెట్టేవండి ఇది కూడా చాలా బాగుందండి ఈ కాంబినేషన్స్ కూడా బాగా వచ్చినాయి చూడండి అండి జల్లీ లైన్స్ అండి జల్లీ బోర్డర్ లైన్స్ జల్లీ లైన్స్ పెట్టామనమాట కింద పైన కూడా కింద కొంచెం ఎక్కువ లైన్స్ పెట్టాము పైన కొంచెం తక్కువ లైన్స్ పెట్టామండి పల్లూ బ్లోజ్ వచ్చేటప్పటికి మీకు గ్రీన్ కలర్ డార్క్ గ్రీన్ కలర్ వస్తుందండి శారీ అంతా కూడా ఇది కలనేత వచ్చిందండి ఎల్లో మీద బిస్కెట్ అండి ఎల్లో కలర్ కి బిస్కెట్ వచ్చిందండి ఇవి మంగళగిరి పట్టు బోర్డన్ లైన్స్ శారీస్ అండి జర్నీ లైన్స్ అనమాట బోర్డన్ లైన్స్ కూడా జర్నీ లైన్స్ వచ్చినాయండి చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి ఇది శారీ కట్టుకుంటే మీరు ఎక్సలెంట్ గా ఉంటుందండి దీని కాస్ట్ వచ్చేటప్పటికి నైన్టీన్ హండ్రెడ్ అండి పంతొమ్మిది మాత్రమే దీనికి కూడా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అండి నైన్టీన్ హండ్రెడ్ శారీకి ట్వంటీ పర్సెంట్ లెస్ అంటే మూడు వందల ఎనభై రూపాయలు తగ్గుతుందండి మీకు చాలా మంచి క్వాలిటీ గల శారీస్ అండి ఎక్సలెంట్ గా ఉంది మెయిన్ ఏంటంటే ఈ మోడల్ డిజైన్ బాగా సక్సెస్ అవుతుందని అనుకుంటున్నాం అండి ఎందుకంటే ఇట్లా జర్నీ లైన్స్ తోటి ఎవరు నేయించలేదండి మోడల్స్ మనం నేయిస్తున్నాము కాబట్టి నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేనండి ఇది కలనేత సారి ఎల్లో కలర్ కి బిస్కెట్ కలనేత అండి పన్ను బ్లౌజ్ వచ్చినప్పటికి గ్రీన్ కలర్ వస్తుంది ఇదొక కలర్ కాంబినేషన్ అండి ఇది పింక్ విత్ బిస్కెట్ అండి చూడండి పింక్ విత్ బిస్కెట్ చాలా బాగుంటుందండి సారీ ఇది బోర్డర్ లైన్స్ కాకపోతే ఇదేమో థ్రెడ్ తోటే లైన్స్ అడిగారండి ఈ చీరకి ఈ బోర్డర్ లైన్స్ లో లేదు థ్రెడ్ లైన్స్ ఏ ఉంటాయండి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ లైట్ కలర్ కాంబినేషన్ బేబీ పింక్ విత్ బిస్కెట్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఇది కలర్ కాంబినేషన్ అండి గ్రీన్ విత్ మస్టర్డ్ ఎల్లో అండి చూడండి గ్రీన్ కలర్ పండ్లు బ్లౌజ్ వస్తుంది శారీ అంతా కూడా మసోడ్ ఎల్ లో అండి చాలా బాగుందండి కలర్ చూడండి మసోడ్ కలర్ ఎంత బ్యూటిఫుల్ గా ఉందో గ్రీన్ విత్ మర్స్టోడెల్లో మంగళగిరి పట్టు బోర్డర్ లైన్ శారీస్ అండి ఇవి ఇవి జర్రీ లైన్స్ నేయించవండి వీటికి కింద పైన కూడా జర్రీ లైన్స్ వస్తాయి పై వైపున కొద్దిగా వస్తుంది కింద వైపున కొంచెం ఎక్కువ ఉంటుందంటే కొంచెం బోర్డర్ సెవెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి కింద పక్కన పై పక్కన త్రీ ఇంచెస్ ఉంటుందండి చాలా బాగుందండి క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి వీటి ద్వారా కేవలం పంతొమ్మిది వందలండి పైగా దీని మీద మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం ఇది ఇదో కలర్ కాంబినేషన్ అండి ఆరెంజ్ పల్లె బ్లౌజ్ వస్తుందండి పల్లె బ్లౌజ్ ఆరెంజ్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి వంగ పువ్వు కలవండి చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ కింద వచ్చేటప్పటికి మీకు బోర్డర్ ఒక ఎయిట్ ఇంచెస్ బోర్డర్ సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ గవి లైన్స్ బోర్డర్ వస్తుంది పై అయితే త్రీ ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి శారీ అంతా కూడా వంగ పువ్వు అండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఇది ఆరెంజ్ పళ్ళు బ్లౌజు దీనికి వంద పువ్వు కలర్ అండి చాలా ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ అండి బేబీ పింక్ విత్ పిస్తా గ్రీన్ అండి చాలా బాగుందండి అండి కలర్ కాంబినేషన్ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో మంగళగిరి పట్టులో బోర్డర్ లైన్స్ లో ఒక కలర్ కాంబినేషన్ అండి బేబీ పింక్ విత్ పిస్తా గ్రీన్ అండి చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇవన్నీ టోటల్ లైట్స్ లో ఒక ఐదు శారీస్ చూపించానండి ఐదు కలర్స్ చూపించాను ఒక్కొక్క కలర్ మన దగ్గర మూడు నాలుగు సారీలు ఉంటాయండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షార్ట్ తీసి అడగండి ఇది కేవలం పంతొమ్మిది వందల ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాము కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షార్ట్ తీసి అండి ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి ఇది కూడా కొత్తదేనండి ఐటమ్ ఆఫ్ అండ్ ఆఫ్ కొంచెం డిఫరెంట్ గా అతికిచ్చామండి చూడండి ఇది చంద్రకాంత విత్ మ్యాంగో కాంబినేషన్ అండి ఈ విధంగా ఆ స్టైప్స్ వస్తాయండి అండర్ స్టైప్స్ వస్తాయి చాలా బాగుంటుందండి రెండు రకాలు కాంబినేషన్స్ తోటి నేయించామండి అండి చీరలన్నీ కూడా కింద పెద్ద బోర్డర్ వస్తుంది పైన చిన్న బోర్డర్ వస్తుంది శారీ అంతా కూడా ఈ విధంగా సైట్స్ ఉంటాయండి చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ కట్టుకుంటే ఇవి చంద్రకాంత విత్ మ్యాంగో కాంబినేషన్ అనేది యాక్చువల్ గా దీని ధర వచ్చేటప్పటికి మీకు పద్దెనిమిది వందల ఒరిజినల్ కాస్ట్ అండి దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం అంటే మూడు వందల అరవై రూపాయలు లెస్ ఇస్తున్నాం అండి మీకు పద్దెనిమిది వందల అరవై రూపాయల సరికి మూడు వందల అరవై రూపాయలు లెస్ అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షార్ట్ తీసి అడగండి అండి దీనిలో ఒక పది కలర్స్ వచ్చినాయండి చూపిస్తాను చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ వచ్చినాయండి వీటిలో ఈ ఆఫ్ అండ్ ఆఫ్ లో ఇంకో కలర్ కాంబినేషన్ అండి ఇది రతనాలండి విత్ వైలెట్ అండి పలుము బ్లౌజు రతనాలు వస్తుంది శారీ అంతా కూడా రతనాలు అండ్ వైలెట్ కలర్ స్ట్రైప్స్ తోటి వస్తుందండి చూడండి అంత బ్యూటిఫుల్ గా ఉందో సారీ కింద బోర్డర్ ఉంటుంది పెద్ద బోర్డర్ పైన చిన్న బోర్డర్ ఉంటుందండి చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి ఈ శారీస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి కలర్ కాంబినేషన్ అండి ఇది ఇది బిస్కెట్ విత్ కనకాంబరం అండి చూడండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ కలర్ వస్తుంది శారీ అంతా కూడా కనకాంబరము బిస్కెట్ కనకాంబరము ప్లస్ బిస్కెట్ స్ట్రైప్స్ వస్తుందండి ఈ విధంగా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి శారీస్ కట్టుకుంటే ఎక్సలెంట్ గా ఉన్నాయండి క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగందండి ఇవి చాలా మంచి కాంబినేషన్స్ అండి కలర్ క్వాలిటీ కలర్ గాని క్వాలిటీ కానీ చాలా బాగుంటాయండి మీకోసం సపరేట్ గా ఈ మూడు కా ఈ మూడు మోడల్స్ ఇప్పుడు తయారు చేసామండి మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ మూడు కలర్స్ చూపిస్తాం మూడు ఐటమ్స్ చూపిస్తామండి కొత్తవి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి చూడండి ఎంత బాగుందో బ్లాక్ విత్ బిస్కెట్ అండి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ కలర్ వస్తుంది శారీ అంతా కూడా బ్లాక్ అండ్ బిస్కెట్ స్ట్రైప్స్ వస్తాయండి ఈ విధంగా చాలా బాగుందండి శారీ ఇది కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి ఈ శారీ ధర కేవలం పద్దెనిమిది అండి దీనికి ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామండి ఇదో కలర్ కాంబినేషన్ అండి ఆఫ్ అండ్ ఆఫ్ లోని గ్రీన్ విత్ మ్యాంగో అండి ఇది గ్రీన్ విత్ మ్యాంగో చూడండి అంటే ఈ మ్యాంగో గ్రీన్ కలర్ కళ్ళ వస్తుందండి ఇక్కడ అందువల్ల ఇట్లా వస్తుంది అనమాట హాఫ్ అండ్ హాఫ్ శారీ అండి చాలా బ్యూటిఫుల్ గా ఉంది మంగళగిరి పట్టులో ఇదండి ఇక్కడ గ్రీన్ కలర్ తు కలర్ పట్టి ఒకటి మ్యాంగో మీద గ్రీన్ కలర్ పట్టీ ఒకటి రెండు రకాలు వస్తుందండి కళ్ళ వస్తుంది ఇక్కడ అందువల్ల మీకు ఈ విధంగా కనిపిస్తుందండి చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కాంబినేషన్ చూడండి మంగళగిరి పట్టులో హాఫ్ అండ్ హాఫ్ కొత్త మోడల్ శారీస్ అండి ఇవి ఇది ఒక కలర్ కాంబినేషన్ అనేది రత్నావళి వైట్ వైలెట్ అండి సార్ రత్నావళి అండ్ వైలెట్ అండి ఇది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో స్ట్రైప్స్ వైలెట్ కలర్ ప్లస్ రత్నావళి కలర్ స్ట్రైప్స్ వస్తాయి పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి కలర్ వస్తుందండి చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి దూరానికి కట్టుకుంటే చాలా బాగా కనిపిస్తాయి అండి మంగళగిరి పట్టులో న్యూ మోడల్ ఆఫ్ అండ్ ఆఫ్ శారీస్ అండి ఇవి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాప్ తీసి అడగడండి ఇది కలర్ కాంబినేషన్ అండి చంద్రకాంత విత్ ఆరెంజ్ అండి యాక్చువల్ గా ఈ కలర్ ఇది చూడండి పళ్ళు బ్లౌజ్ చంద్రకాంత్ వస్తుంది ఈ బాడీ అంతా కూడా ఆరెంజ్ చంద్రకాంత్ మీద గ్రే కలర్ మేయించామండి కళ్యాట్ కోసం ఈ పట్టిల్లో కూడా కళ్ళనేత ట్రై చేసాం అనమాట చాలా బాగా వచ్చిందండి సక్సెస్ అయింది చూడండి ఎంత బాగా కనిపిస్తుందో సారి ఇది ఆరెంజ్ మీద ప్లస్ చంద్రకాంత్ మీద గ్రే కలర్ కళ్ళనేత అనమాట చాలా బ్యూట్ఫుల్ గా ఉందండి సారీ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి చాలా మంచి కాంబినేషన్స్ వచ్చినాయండి ఇవి కేవలం పద్దెనిమిది వందలుగా ఇస్తున్నా అండి ఇవి మంగళగిరి పట్టు న్యూ మోడల్ ఆఫ్ అండ్ ఆఫ్ అండి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి బిస్కెట్ విత్ కనకాంధర కాంబినేషన్ అండి ఇది కళనాతన వల్ల మధ్యలో డిఫరెంట్ షేడ్ వచ్చిందండి మీకు పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బిస్కెట్ షేడ్ వస్తుంది మధ్యలో కలనాతన్ వేసినందు వల్ల డిఫరెంట్ షేడ్ వచ్చిందండి చూడండి అండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో కావాల్సిన వాళ్ళు అండి మంగళగిరి పట్టు న్యూ మోడల్ ఆఫ్ అండ్ ఆఫ్ శారీస్ అండి ఇవి చాలా మంచి కలర్ కాంబినేషన్స్ సెట్ అయ్యండి కొత్త కొత్త కలర్స్ కనిపిస్తున్నాయి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఇది కలర్ కాంబినేషన్ అండి చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ ఇది బ్లాక్ కలర్ పళ్ళు వస్తుందండి జర్రీ లైన్స్ జర్రీ పళ్ళు చాలా బాగుందండి రిచ్ గా ఉంటుంది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుందండి శారీ వచ్చేటప్పటికి మీకు బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కలెట్ అండి బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కలనేత వచ్చింది అనమాట అందువల్ల చాలా బాగా సెట్ అయిందండి చూడండి ఈ శారీ బ్లాక్ అండ్ బిస్కెట్ మీద కలనేత అనమాట పన్నెండు రోజు వచ్చినప్పటికీ ప్యూర్ బ్లాక్ వస్తుందండి చాలా ఎక్సలెంట్ గా ఉంది చాలా మంది ఇష్టపడుతున్నారండి ఈ మధ్య బ్లాక్ కలర్ శారీస్ చాలా మంది అడుగుతున్నారు అందువల్ల నాకు వచ్చి డిఫరెంట్ కాంబినేషన్స్ లో నేపిస్తున్నాం బ్లాక్ కలర్ ని చూడండి అండి కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగనండి ఇదో కలర్ కాంబినేషన్ అండి ఇది గ్రీన్ విత్ మ్యాంగో అండి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది చూడండి శారీ అంతా కూడా ఈ మ్యాంగో కలర్ ప్లస్ గ్రీన్ కలరు కలనేత స్ట్రైప్స్ వస్తాయండి చాలా ఎక్సలెంట్ గా ఉంది కలర్ కాంబినేషన్ ఆఫ్ అండ్ ఆఫ్ లో లేటెస్ట్ మోడల్ అండి ఇవి చూడండి ఎంత బాగుందో శారీ కట్టుకుంటే ఇంకా చాలా బాగా ఉంటుందండి మంగళగిరి పట్టు ఐటము కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగిందండి ఇవన్నీ రోజు వీడియోలో మనం మూడు ఐటమ్స్ చూపించాము మంగళగిరి పట్టులో ఫిఫ్టీ కే బార్డర్ ఒకటి బోర్డర్ లైన్స్ ఒకటి హాఫ్ అండ్ ఆఫ్ ఒకటి అండి ఇది దీని రేటు పద్దెనిమిది వందలండి ఆఫ్ అండ్ ఆఫ్ వచ్చేటప్పటికి పద్దెనిమిది వందలు బోర్డర్ లైన్స్ పద్దెనిమిది వందలు ఫిఫ్టీ కే వచ్చేటప్పటికి మీకు రెండు వేలు అండి ఈ మూడు రకాలు కూడా మనం మీకు ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి ఇంట్రడక్షన్ అయినా కానీ కొత్త ఐటమ్స్ అయినా కానీ మీకు ట్వంటీ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నామండి కావాల్సిన వాళ్ళు కావాల్సిన కలర్ని మోడల్ని స్క్రీన్ షాట్ తీసి అండి ఎప్పుడు మాదిరిగానే మా దగ్గర రిక్వెస్ట్ అండి మా వీడియోని చూడగానే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి నమస్తే